ఓం శ్రీమాత్రే నమః. సింహ రాశి వారికి అక్టోబర్ ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీల్లో ఒక వ్యక్తి మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నారు. వారి వల్ల జరగబోయేది తెలిస్తే షాక్ అవుతారు. ఈ సింహ రాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహ ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. సింహ రాశి వారికి ఈ సమయంలో అదృష్టం అనేది పట్టబోతుంది, నక్కతోక తొక్కినట్టే అని చెప్పుకోవచ్చు. ఈ సింహ రాశి వారికి ఈ సమయంలో గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల మీరు చేపట్టిన ప్రతి పనిలో విజయం లభించబోతుంది. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసుకోబోతున్నారు. మీ యొక్క ప్రతి ప్రయత్నం ఈ సమయంలో ఫలించబోతుంది. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒక పెద్ద శుభవార్త ఈ సమయంలో మీరు వినబోతున్నారు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. సింహ రాశి వారికి అక్టోబర్ ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీల్లో ఒక వ్యక్తి మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నారు. వారి వల్ల మీరు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ వాసుదేవ్ గారు. వీరి యొక్క cell number eight six double eight five seven five seven nine three. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడి కోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముళ్ళ సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్ ఫోన్లోనే స్వయంగా పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. మీ ప్రతి సమస్యకు పరిష్కారం అనేది ఇక్కడ లభిస్తుంది. సింహ రాశి అనేది రాశి చక్రంలోనే ఐదవ రాశి. మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ సింహ రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి సూర్యుడు. సింహ రాశి వారికి ఈ సమయంలో అక్టోబర్ ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీల్లో గోచార ఫలితాలు అద్భుతంగా గోచరిస్తున్నాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, ఇబ్బందులు, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా ఉండబోతుంది. మీరు చేసే ప్రతి పనిలో మీకు విజయం లభించబోతుంది. శత్రువుల నుండి మీకు ఈ సమయంలో విముక్తి లభించబోతుంది. మీరు పట్టిందల్లా బంగారమే అన్నట్టు మీ జీవితం అనేది ఉండబోతుంది.
మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ సమయంలో మీ యొక్క తలరాత అనేది మారబోతుంది. సింహరాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే సింహరాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. వీరు చూడటానికి గంభీరంగా కనిపిస్తారు, కానీ వీరి మనస్సు చాలా సున్నితమైనది. ఈ సింహరాశిలో జన్మించిన వారు తరచూ తమ అభిప్రాయాలను, నిర్ణయాలను మార్చుకుంటూ ఉంటారు. వీరు ప్రత్యేకమైన ఆకర్షణను కలిగి ఉంటారు. వీరికి నమ్మకం, ధైర్యం, సృజనాత్మకత, పట్టుదల అనేది ఎక్కువగా ఉంటుంది. ఆధిపత్య స్వభావాన్ని వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ సింహరాశి వారు సహజంగానే నాయకులు కాబట్టి నాయకత్వాన్ని తీసుకోవడానికి ఎప్పుడు వీరు ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారు దృఢంగా ఉంటారు. వీరు మంచి క్రమశిక్షణను కలిగి ఉంటారు. వీరికి నమ్మకం, ధైర్యం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరు అందరినీ ప్రేమిస్తూ ఉంటారు. అందరి పట్ల ప్రేమ గుణాన్ని కలిగి ఉంటారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. వీరు ఏ సమస్య వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొనే తెలివితేటలు, ధైర్యం, పట్టుదల అనేవి వీరికి ఎక్కువగా ఉంటాయి. ఈ సింహ రాశి వారికి తెలివితేటలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా బాగా ఆలోచిస్తారు, తెలివిగా చేస్తారు. ఇప్పటి వరకు వీరి జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా ఎదుర్కొనే శక్తి, ధైర్యం వీరికి ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు కుటుంబం కోసం ఏదైనా చేస్తారు. ఎంతటి త్యాగాన్నైనా వీరు చేస్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు పట్టుదలను ఎక్కువగా కలిగి ఉంటారు. అందరికీ సహాయం చేసే జాలి గుణాన్ని కలిగి ఉంటారు. కానీ వీరు అందరి చేతిలో మోసపోతూ ఉంటారు. ఎందుకంటే అందరూ నా వాళ్ళే, అందరూ బాగుండాలి, అందులో నేనుండాలని వీరు అనుకుంటూ ఉంటారు. కానీ వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వీరి యొక్క బంధువులు కావచ్చు, రక్త సంబంధికులు కావచ్చు, వీరిని మోసం చేస్తూ ఉంటారు. దానివల్ల వీరు ఎన్నో కష్టాలను, నష్టాలను అయితే పే చేస్తూ ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. సింహరాశిలో జన్మించిన వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దైవం యొక్క తోడు వీరికి ఎప్పుడూ ఉంటుంది. దానివల్ల వీరు ఏ పని తలపెట్టినా మంచి ఫలితాలనే పొందుతారు. ఈ రాశివారు చాలా నమ్మకస్తులు. ఒక్కసారి ఎవరికైనా మాట ఇస్తే చాలు ఆ మాటని వీరు నిలబెట్టుకుంటారు. వీరు చాలా నిజాయితీ పరులు. ఏదైనా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు అయితే ఎక్కువగా ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే సింహరాశి వారికి మాత్రం ఈ సమయంలో గ్రహాల మార్పులు మీ జీవితంలో కొత్త మార్పులను తేబోతున్నాయి. ఈ సమయంలో మీ జీవితం అనేది మీకు అనుకూలంగా ఉండబోతుంది. ఎందుకంటే ఈ సమయంలో గోచార ఫలితాలు మీకు అనుకూలంగా ఉన్నాయి. ఈ రెండు రోజులు మీరు ఏ ప్రయత్నం చేయండి. మంచి ఫలితాలు అయితే మీకు వస్తాయి. ఆర్థికంగా అభివృద్ధి మీరు సాధిస్తారు. ఈ సమయంలో మానసిక ప్రశాంతత మీకు లభిస్తుంది. విద్యలో మంచి ఫలితాలు మీకు లభిస్తాయి. విద్యార్థులకు శ్రమ అధికంగా ఉన్నా సరే మంచి ఫలితాలు మీరు పొందుతారు. వ్యాపారస్తులకు కొత్త అవకాశాలు రాబోతున్నాయి. మీరు కొత్త ఒప్పందాలను కూడా ఈ సమయంలో కుదుర్చుకుంటారు. ఇది మీకు మంచి సమయం. వ్యాపార విస్తీర్ణ జరగటం వల్ల కొత్త కస్టమర్ల ద్వారా మంచి లాభాలను చూస్తారు. వివాహ ప్రయత్నాలు చేసేవారికి ఈ సమయంలో కొన్ని ఇబ్బందులు తలెత్తవచ్చు, జాగ్రత్త. ఈ సమయంలో మీరు వివాహ ప్రయత్నాలు చేసేవారు ఒకటికి రెండుసార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అదేవిధంగా ఈ సమయంలో జీవిత భాగస్వామి యొక్క సపోర్ట్ కూడా మీకు లభిస్తుంది. అదేవిధంగా మీ యొక్క పెద్దల ఆశీర్వాదంతో మీరు అడుగులు ముందుకు వేస్తే మంచి ఫలితాలు మీకు లభిస్తాయి. వృత్తి వ్యాపారంలో మంచి లాభాలను చూస్తారు. అదృష్టం కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఆర్థిక పరంగా మీకు బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు సంపాదన పెరుగుతుంది. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. ఎప్పటి నుంచో ఉన్న మీ యొక్క పెద్ద కోరిక ఈ సమయంలో తీరబోతుంది. ఈ సమయంలో మీ జీవితంలో అయితే ఇద్దరు వ్యక్తుల వల్ల మీ యొక్క తలరాత కూడా మారబోతుంది. వారు మీ స్నేహితులు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, మీ చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు. వారి వల్ల ఆర్థిక లాభాలు వస్తాయి. మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకుంటాయి. వారి సలహాలు సూచనలు మీకు చాలా ఉపయోగపడతాయి. వారి యొక్క సపోర్ట్ మీకు ఈ సమయంలో ఎక్కువగా ఉండబోతుంది. వారి వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. అటువంటి వ్యక్తులను మీరు అస్సలు వదులుకోకండి. ఈ సమయంలో మీకు శివారాధన ఎంతో మేలు చేస్తుంది. శివానుగ్రహం మీపై ఎక్కువగా ఉండబోతుంది. మీరు ఇంట్లో ప్రతిరోజు నిత్య దీపారాధన చేసుకోండి. ప్రతిరోజు ఇంట్లో పరమేశ్వరుని పటం ముందు దీపారాధన చేసుకోండి. శివ అష్టోత్తరాలు చదువుకోండి. మంచి ఫలితాలు వస్తాయి. శివానుగ్రహం మీకు ఎప్పుడూ ఉంటుంది. మీ జీవితంలో అద్భుతమైన మార్పులు రాబోతున్నాయి. అదృష్టం మీకు కలిసి రాబోతుంది. మీరు ఊహించినట్టు మీ జీవితం అయితే ఉండబోతుంది. ఊహించని విధంగా ధనద్వారాలు తెరుచుకుంటాయి. పాత బాకీలు కూడా వసూలు అవుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.